తల్లిలో పిల్లలు ఎక్కువ ఇష్టపడే లక్షణాలు ఇవే. ఈ సృష్టిలో తల్లి బిడ్డ బంధానికి మించిన గొప్ప బంధం మరొటి లేదు. ఎనలేని ప్రేమ త్యాగంతో కూడిన ఈ బంధంలో ఎంతో ఆనందం కూడా ఉంది. ఇప్పుడు పిల్లలు ఎక్కువగా తల్లి నుంచి ఆశించే, ఇష్టపడే లక్షణాలు ఏంటో చూద్దాం. తల్లి పిల్లలపై అంతులేని ప్రేమ చూపుతుంది. మీ నుంచి ఆ ప్రేమ బిడ్డకు అందితే ప్రపంచాన్ని గెలిచిన ఫీలింగ్లో ఉంటాడు, భద్రతగా ఫీల్ అవుతాడు. కొన్ని మాటలతో చెప్పలేని విషయాలను ఓ చిన్న స్పర్శతో వివరించొచ్చు. టచ్కి ఉన్న ప్రత్యేకత ఇది. మీ పిల్లల్ని ఎక్కువగా దగ్గరకు తీసుకోండి. కౌగిలింత, జెంటిల్ టచ్ను మర్చిపోవద్దు. పిల్లల ఆలోచనలు, పనులు కొత్తగా ఉంటాయి. వాటిని చూసి విసుగు చెందొద్దు. దీనికి బదులుగా వారి ఆలోచన, అభిప్రాయం ఏంటో అడిగి తెలుసుకోండి. కేవలం తల్లి మాత్రమే పిల్లల శారీరక, మానసిక భావోద్వేగాలను పూర్తిగా అర్థం చేసుకోగలదు. అందుకే వారితో వీలైనంత వరకు సమయం గడపండి. వారికి మీరే బలం, ధైర్యం ఇవ్వండి. పిల్లలు అల్లరి చేయడం సహజమే. ఎక్కువసేపు ఆడేందుకు ప్రయత్నిస్తారు. మీరు వారితో కలిసి గేమ్స్ ఆడేందుకు ప్రయత్నించండి. దీనివల్ల మీ మధ్య బంధం మరింత బలంగా మారుతుంది. పిల్లలకు మీరు స్ఫూర్తి కావాలి. వారి తప్పులను సరిచేసి ఏ మార్గంలో వెళ్లాలో వివరించాలి. అప్పుడే వారిలో నమ్మకం, ధైర్యం వస్తాయి. నిందించడం ఆపేయండి. ఇంట్లో అంతులేని సౌకర్యాన్ని పిల్లలకు ఇవ్వాలి. ప్రతిదానికి కండిషన్ పెట్టి ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టించొద్దు. వారు జాయిల్గా ఉండేలా చూడండి. మంచి ఆహారంతో పాటు చక్కటి కథలు, విషయాలు చెప్పండి. రాత్రి నిద్రపోవడానికి ముందు గుడ్ నైట్ చెప్పుకోవడం, ముద్దు పెట్టడం, కాసేపు పక్కన కూర్చొని మాట్లాడటం ఎంతో ప్రభావాన్ని చూపుతాయి. పిల్లల్లో దీనివల్ల ప్రశాంతత లభిస్తుంది.